ఈరోజు మన ఛానల్లో అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో పొట్లకాయ కుర్మా, జీడిపప్పు, నువ్వులు, ఎండు కొబ్బరి పేస్ట్ వేసి పొట్లకాయ, ఒక క్యాప్సికమ్ వేసి, టమాటా, పచ్చిమిర్చి వేసి పొట్లకాయ కుర్మా తయారు చేస్తున్నాం. ఈ వీడియో తీసి చాలా రోజులైంది, ఎడిట్ చేసి కూడా చాలా రోజులైంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను. దగ్గర దగ్గర భోగి రోజు తీసిన వీడియో ఇది. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు మగ్గాక క్యాప్సికమ్ ముక్కలు వేసాము. దానిలోని టమోటా వేసాము. నార్మల్ పచ్చిమిరపకాయ ఒకటి వేసాము. వీటన్నిటిని మూత పెట్టి కాసేపు మగ్గ పెట్టాలి. కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాము. కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు వేసాక కారం వేసాం. పసుపు వేసాం. అవి మొత్తం కలిసేలా కలుపుతున్నాం. ఈ పొట్లకాయ పాలు పోసి చక్కగా మగ్గబెట్టినా కూడా కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కూడా చేయొచ్చు. తర్వాత పేస్ట్ యాడ్ చేసాము, నువ్వులు కొబ్బరి పేస్ట్. దాంతోపాటు ఒక రెండు మూడు చుక్కల పాలు కూడా యాడ్ చేసాము. మొత్తము దగ్గర పడేంత వరకు ఉడికించడమే. దాని తర్వాత వెజ్ పలావ్ తయారు చేస్తున్నాము. దానికోసం ఆయిల్లో బిర్యానీ మసాలా వేసాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాము, పచ్చిమిర్చి ముక్కలు వేసాము.
బఠానీ వేసాం, పచ్చ బఠానీ, బీన్స్ కట్ చేసిన బీన్స్ వేసాం, టమోటా ముక్కలు వేసాం. కొంచెం అల్లం చిన్నులపాయ అల్లం చిన్నులపాయ పేస్ట్ యాడ్ చేసాం. జీడిపప్పు పచ్చి బఠానీ వేస్తున్నాము. ఇందాక బీన్స్ వేసాము, ఇప్పుడు వేస్తున్నాం పచ్చి బఠానీ, జీడిపప్పు. తర్వాత పుదీనా వేస్తున్నాం. ఎప్పుడైనా కొంచెం అలా వెరైటీతో ఏ నెలకు రెండు నెలలకు నెలలో ఒకసారి తినొచ్చు. మరి మనుషులం కదండి, పశు పక్షాదులం కాదు కదండి. ఇది కొంచెం వేగాక మనం రైస్ తీసుకున్న కొలతకు సరిపడా వాటర్ యాడ్ చేసుకున్నాం. ఆ వాటర్ ఎసురు మరుగుతూ ఉన్నాయి. దానిలో మళ్ళీ కొంచెం సముద్రపు ఉప్పు యాడ్ చేసాం. కడిగి పెట్టుకున్న రైస్ యాడ్ చేసాం. నానబెట్టి కడిగి పెట్టిన రైస్ యాడ్ చేసాం. రైస్ అంతా కుక్ అయి దగ్గరకు వచ్చేసింది. చక్కగా నీట్గా పొడి పొడిలాడుతూ రైస్ కుక్ అయ్యింది. ఈ రైసు ఈ Potlakaya kurma లేదా బంగాళదుంప కుర్మా వంకాయతో చేయొచ్చు, ఉట్టి టమోటాతో చేయొచ్చు. అది ఇలా వెజ్ పలావ్ చేసుకునే వాళ్ళకి సైడ్ పెట్టుకొని తింటే నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడు మంత్ ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో ప్లేట్లో పెడితే. Okay, thank you so much.